హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Blogging Ideas YouTube channel అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగం మరియు పెన్షన్లకు సంబంధించిన March నెల జీతాలు అలాగే పెన్షన్ల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్ నాటి వరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం అయితే వీడియో చేయబడింది. సో అలాగే వీడియోని అయితే చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు చాలామంది. ఇంకా బిల్ అన్ని కూడా గ్రీన్ ఛానల్ దశలో అయితే ఉన్నాయండి, ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. ఇంకా వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా మనము బిల్స్ అన్ని గ్రీన్ ఛానల్కి అయితే రెడీ అండి. గ్రీన్ ఛానల్ దశకైతే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి దాదాపుగా తొంభై శాతం బిల్లు అయితే గ్రీన్ ఛానల్కి వెళ్ళి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నాయండి. సో మనకు బిల్ అన్ని కూడా ఫిబ్రవరి నెలకు ముందు వరకు కూడా గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అనేది చూపించేదండి. ఇప్పుడు కానీ ఆ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అనే ఆప్షన్ బదులుగా ఇప్పుడైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని డైరెక్ట్గా అదే చూపిస్తుంది. అలా ఉన్నా కూడా మనకు ఆర్బీఐ ఈ కుబేర్ దశకు వెళ్ళినట్లే అండి. సో కాబట్టి ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే నెక్స్ట్ చేరుకుంటాయి చాలా బిల్లులు అన్నీ కూడా. ఈ కుబేర్ దశకు చేరుకున్న తర్వాత వెంటనే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతాయి, ఇక యథావిధిగా అయితే ఉంటుందండి. సో గ్రీన్ ఛానల్ దశ అనేది ఒక్కటి మాత్రము ఇప్పుడు ఆప్షన్ అనేది డిసేబుల్ అయిపోయింది. సో డైరెక్ట్గా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది స్టెప్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక కొన్ని బిల్లు చెక్ చేయడం జరిగిందండి. వాటిలో మనం చూసుకున్నట్లయితే ముందుగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే కొన్ని బిల్లు వస్తున్నాయి. కానీ కొన్ని బిల్లులు మాత్రం ఇంకా బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయండి. అవి కూడా ఈరోజు సాయంత్రం ఈవినింగ్ లోపల అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలకైతే వెళ్తాయని అయితే అంచనా. ఇంకా బిల్స్ అయితే ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతానికి వచ్చినట్లయితే ముందుగా రెవెన్యూ ఎవరెవరికి ఏ ఏ డిపార్ట్మెంట్ వారీగా జమ అవుతాయన్న విషయానికి వచ్చినట్లయితే ముందుగా రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వీరికైతే ముందుగా జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. కానీ ఈ రోజు అయితే ఎటువంటి జీతాలు జమ అవ్వవు, రేపటి నుంచి జీతాలు అయితే జమ అవుతాయి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల బిల్స్ కూడా ఈసారి ముందు నుంచే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ట్రెజరీ ఎక్కువ ట్రెజరీలలో అయితే ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తూ ఉన్నాయండి. మరి చూడాలి, పెన్షన్స్ కూడా రేపటి నుంచే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే మొత్తం మీద ఈసారి ప్రభుత్వం వివిధ రకాల సంక్షేమ పథకాలకి బటన్ నొక్కే అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే ఎన్నికల కోడ్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయవలసిన అవసరం లేదు కాబట్టి ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించి త్వరగానే జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందని అయితే అంటున్నారు. సో ఇదండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.